ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి వీటిగా కాకుండా అందుకని నేను చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్ప దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసరా తీట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను సింహ లగ్నానికి సింహరాశికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ లగ్నం ముఖ్యంగా రవి అధిపతి మీకు మీ యొక్క రవి గనక మీ లగ్నాధిపతి వెళ్ళి రాహుల్తోనూ శనితోనో కొంచెం పాపగ్రహ సంబంధాలతో ఉంటే దాన్ని సర్పదోషం లగ్నానికి కనెక్ట్ అయింది అంటాం అలాంటప్పుడు మీరు ఇబ్బంది పడే దేంట్లో వస్తుంటుంది సింహ లగ్నం వారంటే ఒకవేళ ఇలా నేను పాడకపోతే ఉండదు మంచి లాయల్గా లైఫ్ అద్భుతంగా ఉంటుంది పాడైతే ఇక్కడ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి ఇబ్బంది పడటము మంచి పేరున్నటువంటి మీకు సొసైటీలో ఏంటిగా బాబు ఈ గోళ నేనేమో మంచి అండ్ ఫేమ్ ఉంది నేను పోతే ఇట్లాంటి వాటితో నేను ఎదుర్కొంటున్నాను ఏంటనేటువంటి ఫీలింగ్ ఏర్పడము అనవసరంగా ఇంకోటి కోసం మీరు వెళ్ళి అక్కడ వాళ్ళకేదో మీరు హెల్ప్ చేద్దామని మీరు ఇబ్బంది పడ్డ లాంటివి జరుగుతుంటాయి ముఖ్యంగా సర్పదోషం ఉన్నప్పుడు సింహలగ్నానికి మరి దీనికి ఏమిటి ఒకటి బలం పెంచుకోవడం సూర్య నమస్కారాలు చేసుకోవడం సూర్యుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో ఆ గ్రహ దానాలు కానీ దీపారాధన కానీ చేయాలి ఆ గ్రహాల దగ్గర ఇక మీకు ముఖ్యంగా దోషాలు ఎలా ఏర్పడతాయి ఒకే గ్రహం ఇచ్చేస్తుంది డైరెక్ట్గా దోషాలు మీకు ఒకటేంటంటే జనరల్గా అందరికీ రవి రవిరాజును పాడైతే పితృదోషాలు ఏర్పడతాయని చెప్తూ ఉంటారు కానీ మీకు మాతృకారకుడు పితృకారకుడు ఇద్దరు కూడా కుజుడే అవుతాడు కావున ఈ కుజగ్రహం గనక పాడైంది అంటే గనక మాతృపితృదోషాలు రెండు కూడా వచ్చేస్తాయి మీకు అందులో ఎటువంటి సందేహం లేదు అప్పుడు ఏం చేయాలి ఇది కుజగ్రహం పాడైతే సర్వసాధారణంగా కుజుడు కనుక పర్టికులర్గా రాహుతో శనితో ఉంటే రెండు దోషాలు ఏర్పడతాయండి మూడు దోషాలు ఎగ్జి సేమ్ టైం వస్తాయి అంటే మాతృ పితృ సర్ప కుజుడు కనుక రాహుతో కనెక్ట్ అయింది అందుకే చూడండి ఎవరైనా కుజరాహు కానీ కుజశని కనెక్ట్ అయిన జాతకాలు మీరు కనుక చూస్తే వాళ్ళకి అగ్రెసివ్ బా ఏమిటన్న కోపంగా ఉన్నాడు అంటూ ఉంటాం ఏమిటో అర్థం కాదు తల్లిదండ్రులు ఏమో సున్నితంగా ఉంటారు అబ్బాయి ఏమో కోపంగా ఉంటాడు పెంపక లోపం ఎక్కడ ఉండదు ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు సౌమ్యంగా ఉంటే పిల్లవాడు కోపంగా ఉంటాడు ఎందుకు ఎక్కడొచ్చింది అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో వాళ్ళ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్ ఇక స్త్రీశాపం శుక్రుడు కారకుడు ఇది వీళ్ళకి శుక్రగ్రహం కనుక పాడైంది అయితే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు చేసే జాబ్లో వీళ్ళు చేసే ప్రయత్నంలో ఎవరు అడ్డుపడతారంటే స్త్రీలు ఎక్కువగా అడ్డుపడతారు ముఖ్యంగా కెరీర్ విషయంలో అంటే ఏంటి ఒక దగ్గర జాబ్ చేస్తారు అక్కడ ఉండేటువంటి బాస్ లేడీ బాస్ ఉంటుందో ఒకసారి అప్పుడు ఆవిడ వీళ్ళని అమ్మాయి కావచ్చు అబ్బాయిని కావచ్చు వీళ్ళని ఏదో ఒకటి నువ్వు ఇలా చేయలేదు అలా చేయలేదు నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయావు ఆఫీస్ నుంచి లేకపోతే ఇంకోటి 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 ఏదో ఒకటి అప్పుడు ఏం చేయాలి చక్కగా మీరు జాబ్ పరంగానే ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం మాణిక్య ముక్టాకార జానుద్వయ విరాజితాయ్ నమహ చేసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మీరు నిత్యము చేయవలసింది కూడా దత్తాత్రేయుడు ఆరాధన చేయండి బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు ఉన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికి అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆరాధన చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అనుకుంటాను అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వాహనలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికైనా కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుందంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్చబడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చని వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమం అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు పాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతున్నాం ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్ములు అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడము లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చా నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటి మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్లో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వజన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకున్నాము మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దాం అంటుంటే గొడవ మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు అది ఎలా ఉంటుంది తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో అయిపోయినప్పుడు ఏమో దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తిర చూస్తానేమో పిల్లలేమో అనాథాలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పుతృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉంటుందో అదంతా అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని మంచిగా ఉండి కొన్ని ఎన్రౌన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తారు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరు ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మల నరకం గాయత్రి భూ భూదానం అంటే అది తీసి కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి ఇచ్చే చిన్న లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి మరేమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏం లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీ సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి నేను ఏమిటండి స్త్రీ మాత్రే నమహా ఇది బెస్ట్ రెమెడీ అలాగే అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒక్కసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర శుక్రదోషమైంది అక్కడ శుక్రుడు శ్రీకారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ధమాంగళ్య సూతల కందరాయే కందరాయ నమహ వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్ లేదంటే ఉన్నాయండి సర్పదోషం వల్లే నాకు అప్పులైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయి నమ గా బాగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవడానికి ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి